పోలీసుల్లో మానవత్వం వెల్లి విరిసింది. కరుకైన ఖాకీల గుండెల్లో తడి ఒక్కసారిగా మానవతా సువాసనలు వెదజల్లింది. మనకెందుకులే అని చూడకుండా ఓ చిన్నారికి తన భార్య ద్వారా చనుబాలు పట్టించి ఆ కానిస్టేబుల్ ప్రశంసలు అందుకున్నాడు. బిడ్డకు పాలిచ్చిన ఆ కన్న హృదయానికి డిపార్ట్మెంట్ మొత్తం జేజేలు పలుకుతోంది. ఇంతకీ ఎక్కడ జరిగింది ఘటన?
ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న ఈ దంపతులు పోలీసుల మధ్య ఉండేసరికి మీకు అనుమానం వస్తుండొచ్చేమో. వీళ్ళెవరో దొంగలై ఉండొచ్చు, వీళ్ళేదో నేరం చేసి ఇలా పోలీస్ ప్రెస్ మీట్లో నేరస్తుల్లా నిలబడి ఉండొచ్చని మీ ఆలోచనలు శరవేగంగా పరుగులు తీస్తుండొచ్చు. చేతిలో కనిపిస్తున్న ఆ బిడ్డను వీళ్లుగాని కిడ్నాప్ చేసి మరీ చిక్కలేదు కదా అనిపించడమూ సహజమే. ఎందుకంటే ఇలాంటి ప్రెస్ మీటుల్లోనే నేరస్తుల పరిచయ వేదికలుగాను నేరాల చిట్టా విప్పి చెప్పే ఒకానొక కార్యక్రమంగానూ ఉంటుంది. కానీ ఇది అలాంటిది కాదు. అసలు వీళ్ళిద్దరూ ఏ నేరస్తులు కారు, వీళ్లు పోలీసులే. ఎస్, మీరు విన్నది కన్నది నిజమే. అదేంటి వాళ్లకేదో బహుమానం ఇస్తున్నట్టుగా ఉందని చూస్తున్నారు కదూ. వీళ్ళిద్దరూ డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ ఓ చిన్న మానవ సాయం చేశారు. ఖాకీ అంటే ఎప్పుడు కరుకు గుండెలే కాదు, ఆ డ్రెస్ కోడ్ వెనక కూడా గుండెతడి దాగి ఉంటుందని, దానికి మంచి మానవత్వం లాంటి ఎన్నో సుగుణాలు ఉన్నాయని నిరూపించిన దంపతులు వీళ్ళు. ఈ ఇద్దరు కానిస్టేబుల్ దంపతుల పేర్లు రవీందర్, ప్రియాంక. వీళ్లకో బాబు. ఆ రాత్రిపూట రవీందర్ కు ఉస్మానియా ఆసుపత్రి దగ్గర ఓ పాప గుక్కపెట్టి ఏడుస్తూ కనిపించింది. మామూలుగా అయితే ఆ పాపాయిని పోలీస్ స్టేషన్లో చెప్పి హోంకి అప్పగించి చేతులు దులుపుకుంటారు. కానీ రవీందర్లోని తండ్రికి అలా చేసి చేతులు దులుపుకోవాలనిపించలేదు. నాకు ఈ వయసులో ఓ కొడుకున్నాడు, వాడిలాంటి ఓ పాపాయి తల్లి పాలకు నోచుకోక అల్లాడుతుంటే అతడి మనసు తల్లడిల్లిపోయింది. వెంటనే ఈ వార్తను తన భార్య ప్రియాంకతో పంచుకున్నాడు. ఆమైతే పాపాయిని నువ్విక్కడకు తెస్తావా లేక నేనే అక్కడికి రానా అంది. మరో మాటకు తావులేదు. ఆ సమయంలో చలి తీవ్రంగా ఉంటుందని కాని ఎవరో పాపాయి ఏడిస్తే తనకేమైందని కాని ఆమె అనుకోలేదు. జస్ట్ ఓ బిడ్డ పాల కోసం ఏడుస్తుందని మాత్రమే ఆలోచించింది. వెంటనే తన తల్లి గుండె స్పందించి ఈ ఆన్సర్ ఇచ్చింది. సరే రమ్మన్నాడు రవీందర్. వెంటనే ఆ రాత్రప్పుడు ఆమె తన తల్లి హృదయాన్ని భారంగా మోసుకుంటూ ఆ పాపాయిని చేరుకుంది. వెంటనే తన చనుబాలు పట్టింది.
ఎంత చూసినా ఏడుస్తూనే ఉంది. ఆ ఏడుపు అనేది ఆపట్లేదు. ఇంకా నాకేం చేయాలో తెలియలేదు. ఆ అమ్మాయిని చూసినప్పుడు నా కొడుకే గుర్తొచ్చాడు నాకు. ఇంకా సరే అనేసి మా మిస్సెస్కి ఫోన్ చేసినప్పుడు అరౌండ్ ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అలా అవుతుంది టైము. ఇప్పుడే పడుకున్నాను అనింది. ఫస్ట్ ఫోన్ చేసి ఇలా బేబీ గర్ల్ ఉంది, ఇలా ఎవరు వదిలేశారంటే తీసుకొచ్చారు అనగానే అంతగా ఏడుస్తుంది కదా, ఫోన్లో వినిపిస్తుంది, నేను వచ్చి ఫీడ్ చేస్తాను అన్నది. సరే యాజ్ your wish నువ్వు రావచ్చు అంటే వెంటనే క్యాబ్ తీసుకొని అప్పుడు క్యాబ్ పట్టుకొని వచ్చింది. దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ సేపు తాగింది ఆ అమ్మాయి పా పాలు. ఇంకా తీసుకెళ్దాం హాస్పిటల్లో అడ్మిట్ చేద్దాం తీసుకెళ్దాం అనుకున్నప్పుడు కూడా రావట్లేదు ఆ అమ్మాయి.
ఆ సమయంలో తాను ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నట్టే అనిపించలేదని అంటుందా తల్లి. తన బిడ్డ అయినా ఒకటే, పరాయి బిడ్డ అయినా ఒకటే. ఆ సమయంలో ఒక తల్లిగా తనకు పాలు పట్టడం మినహా మరో ఆలోచనే రాలేదని అంటోందామె.
Good evening all of you sir. Thank thank you one and all for this. నాకు మాటలు రావట్లేదు చెప్పడానికి కూడా. నిన్న ఒకటే విషయం నేను ఎప్పుడు ఆలోచించానంటే, నా బిడ్డ ఉంది, నా బిడ్డ లాగానే తను కూడా, కాబట్టి నా అదే సిచ్యువేషన్లో ఉండి ఆలోచించాను తప్ప దానికంటే ఇంకేమీ లేదు.
బాగుంది.
Thank you sir.
బేసిక్గా ఆ రాత్రి ఏం జరిగిందో ఉదయాన్నే రివ్యూ చేస్తుంటారు ఉన్నతాధికారులు. ఆ నోటా ఈ నోటా తమ కానిస్టేబుల్ దంపతులైన రవీందర్, ప్రియాంకల మానవత్వం చాటిన ఘటన గురించి తెలిసింది. వెంటనే ఈ ఇష్యూని హైలైట్ చేయాలని ఫిక్స్ అయ్యారు. కారణం ఏంటంటే పోలీసులు మీరనుకున్నంత కఠినాత్ములు కారు. కొందరు డ్యూటీలో నేరస్తులతో అత్యంత కఠినంగా వ్యవహరించి ఉండవచ్చు, మరికొందరు లంచగొండులై మానవత్వమే మరిచి ప్రవర్తించి ఉండవచ్చు. ఇలాంటి వాళ్ల మధ్య కొన్ని మచ్చుతునకల్లాంటి మానవనీయ ఘటనలు నమోదవుతూ ఉంటాయి. సంవత్సరాంతాన ఈ మానవతా సదృశ్యాన్ని ఎందుకు సెలబ్రేట్ చేసుకోకూడదని అనిపించింది. వెంటనే ఆ ఇద్దరు దంపతులను పిలిచి వాళ్ల బాబుకో చిన్న బహుమానం ఇవ్వాలనుకున్నారు.
ఎంతో మాకెంతో గర్వంగా ఉంది that you know Priyanka is a women police constable you know, and she belongs to my police station, Afzalgunj police station. I mean, she's a spouse of, you know, uh, I mean, I'm a spouse of Ravinder. ఇక్కడ అందరూ కూడా పిల్లలందరూ కూడా నా వాళ్ళే కదా, ప్రజలందరూ కూడా మా వాళ్ళే కదా. సో that feeling that ఆ పోలీస్ ఆఫీసర్స్ అందరిలో ఉండడం, స్పెషల్లీ ఇది ఒక ఎగ్జాంపుల్, తమంతట తాము ముందుకొచ్చి ఈ పని చేయడం అనేది చాలా అసలు గ్రేట్. ఎవరో ఒక పాపనంటే మా పాప, తన తాప తన పాపను అనుకుని హత్తుకోవడం అది రియల్లీ రియల్లీ వండర్ఫుల్ జాబ్.
అని ఎప్పుడెప్పుడు ఇది ఎయిట్ ఓ క్లాక్ అవుతుందా, ఎయిట్ ఓ క్లాక్లో జాయింట్ సిపి గారి బ్రీఫింగ్ అయిపోతుందా, నేను ఎప్పుడు చెప్పాలి సిపి గారికి ఇది అని I was waiting for that moment. In the first I think the first thing that I told you was this sir. And అది చెప్పగానే సార్ ఇమీడియట్గా దాని డీటెయిల్స్ అడగడము, దాని గురించి రెస్పాండ్ కావడము, ఇంత మంచి యాక్ట్ జరిగింది, మనం డెఫినెట్గా దీన్ని హైలైట్ చేయాలి ఈరోజు అని చెప్తూ ఇవాళ ఏమన్నారంటే, ఇయర్ ఎండింగ్ ఇది, మనకు సంవత్సరం అంతా కష్టపడిందంతా కూడా ఈ చిన్న ఒక ఇన్సిడెంట్తో ఇంత సాటిస్ఫాక్షన్తో మనకు ఇయర్ ఎండ్ కావడం చాలా ముఖ్యం. దీన్ని బాగా మనము we should definitely bring this and వీళ్ళని రివార్డ్ ఇవ్వాలి, వీళ్ళకు గిఫ్ట్ ఇద్దాం మనము.
రవీందర్ అఫ్జల్ గంజ్ పిఎస్ లో కానిస్టేబుల్ గా పనిచేస్తున్నాడు. ప్రియాంక బేగంపేట మహిళా పోలీస్ స్టేషన్ లో డ్యూటీ చేస్తున్నారు. వీళ్లనిప్పుడు డిపార్ట్మెంట్ మొత్తం పోలీసు ఆదర్శ దంపతులుగా కొనియాడుతోంది. ప్రియాంక చెప్పినట్టు ఇది చిన్న ఘటనే కావచ్చు, కానీ ఆ చిన్న పనిని కూడా మెచ్చుకుంటే అది మరింత మంచి ఫలితాలను ఇస్తుందని భావించడం వల్లే తామీ దంపతులను సత్కరించామని అంటున్నారు ఉన్నతాధికారులు.